పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. Honourable Vice Chancellor Professor Tadikonda Ramesh గారు ఫిబ్రవరి 12 తర్వాత ఈ ప్రోగ్రాం పెడదాం అని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ మళ్ళీ అప్పుడు పెట్టుకున్నాం, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, సరే, చాలా మంది అనేక విషయాలు చెప్పారు ఇవన్నీ. సో అవన్నీ సమస్యలు ఉంటాయి. సో భారతదేశంలో 2020 రాగానే యుగాంతమైన అని ఒక పేరు వచ్చేది. అట్లనే మనకు కరోనా వచ్చింది. కరోనా దాదాపు ఒక 2 ఇయర్స్ ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు కరోనా వెళ్ళిపోయింది, కానీ మన NSSకి కరోనా వచ్చింది. అందుకే ఈ కార్యక్రమాలు అన్ని కూడా స్లో అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఈ కరోనా నుంచి మనం తేరుకుంటున్నాం. సో మన అందరికీ తెలుసు, ఇంతకుముందు ఓల్డ్ అకౌంట్స్ ఉన్నప్పుడు ఏమి ఇబ్బంది లేదు. ప్రిన్సిపాల్ అకౌంట్ ఉండేది, ఉమ్మడి ప్రిన్సిపాల్ అండ్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ మనకు ఇంతకుముందు అకౌంట్ ఉండేది. సో ఆ అకౌంట్ అన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ CNA, central nodal account అనే కొత్త సిస్టమ్ తీసుకొచ్చి ఇప్పుడు PFMS, ఆ సిస్టమ్ ద్వారా మాత్రమే ఈ మన అకౌంట్లో పడ్డటువంటి డబ్బుల్ని డ్రా చేసుకునేటువంటి సిస్టమ్. మొత్తం ఆన్లైన్ పేమెంట్స్. ఇంతకు ముందు మనం మీ అకౌంట్లో డబ్బులు వేస్తే మీరు ప్రిన్సిపల్ అకౌంట్ నుంచి డ్రా చేసి అది కూరగాయల వాడు కానీ, తర్వాత అరటి పళ్ళు కానీ, ఇంకా బిస్కెట్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా సింపుల్ ఉండేది. ఆ సిస్టమ్ అంతా తీసేసి కొత్త సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాత త్రూఅవుట్ ఇండియా లెవెల్, మన ఒక్క తెలంగాణలో కాదు ప్రాబ్లం. సో త్రూఅవుట్ ఇండియాలో ఈ ప్రోగ్రామ్ తీసుకురావడం వల్ల ఆల్ NSS units అన్ని కూడా అకౌంట్స్ అన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ లిస్ట్ ఢిల్లీకి పంపించిన తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళు ఎన్హాన్స్మెంట్ అయిన తర్వాత కాకతీయ యూనివర్సిటీ NSS budget 2,67,00,000. పేరు మాత్రం చాలా పెద్ద బడ్జెట్ మనకి. సో దీంట్లో మీ అందరికీ తెలుసు, రెగ్యులర్ గ్రాంట్ 27,500 రూపాయలు, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్స్ 8,000 రూపాయలు, తర్వాత రెగ్యులర్ మన స్పెషల్ క్యాంపింగ్ 7 డే క్యాంప్ 35,000, 35,000. సో ఇట్లా డివైడ్ చేస్తూ మొత్తం బడ్జెట్ 2,67,00,000, ఇంక్లూడింగ్ మా ఆఫీస్ సాలరీస్, తర్వాత వెహికల్ మెయింటెనెన్స్ అన్ని కూడా దాంట్లోనే వస్తాయి. కానీ నేను మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి నాకు అవకాశం లేదు. అది మీకు మాత్రమే ఉంది, మీ ప్రిన్సిపాల్ వరకు మాత్రమే ఉంది. నాకు ఒకే ఒక అవకాశం ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి సాలరీస్ ఇవ్వడం, తర్వాత నాకు ఏమైనా వెహికల్ ఉంటే దానికి ఏమైనా మెయింటెనెన్స్, డీజిల్ అవి ఏమైనా రిపేర్ ఇంతకంటే ఇంకేం లేదు.
ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు, సార్ ఇంతకుముందు మా దగ్గర అడ్వెంచర్ క్యాంపులు పెట్టేది, ఇంకా స్పెషల్ క్యాంప్స్ వేరే ఇచ్చేది, యూనివర్సిటీ లెవెల్ ఇచ్చేది. సో అప్పుడు ఏముండేదంటే 40% funded by state government, 60% funded by central government. So అప్పుడు ఏమైందంటే 60% వాళ్ళు వీళ్ళకి ఇస్తే వీళ్ళు కలిపి వీళ్ళ ఇష్టానుసారం వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటే ఒక యూనివర్సిటీలో మనకు 356 nss units ఉన్నాయి. అందరూ స్పెషల్ క్యాంపింగ్ చేయాలి, ఆ డబ్బులు మన దగ్గర ఉంటాయి కదా. ఒక 100 200 nss units spend అయిపోయిన తర్వాత అన్స్పెండ్ అమౌంట్ దాదాపు 20 లక్షలు 30 లక్షలు మన దగ్గర డబ్బులు ఉంటే మనం స్టేట్ లెవెల్ ఆఫీసర్ లెటర్ పెట్టి మా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి, సో మేము ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం యూనివర్సిటీ లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్ అడ్వెంచర్ క్యాంప్ పెడితే బాగుంటుంది, లేకపోతే ఇంకొక ప్రోగ్రామ్ పెడితే బాగుంటుంది, సో ఈ డబ్బులు నుంచి మేము యూజ్ చేసుకుంటామంటే ఓకే అని వాళ్ళు పర్మిషన్ మనకి ఇస్తే ఆ విధంగా ఆ రోజుల్లో చేసింది. అప్పుడు స్టేట్ లైన్ ఆఫీసర్ విష్ణుదేవ్ గారు
కండక్ట్ చేయడం జరిగింది. ఎవరంటే స్టేట్ ఆఫీసర్ మేడం వారు అసైన్ చేసిన వర్క్ ప్రోగ్రామ్ ఆఫీసర్లను మనం motivate చేస్తూ ఉన్న సమస్యల పైన మాట్లాడదామని చేస్తే మన ప్రోగ్రామ్ ఆఫీసర్లము కనీసం నలుగురు కూడా అటెండ్ కాలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నియమించబడినటువంటి ఒక NSS incharge state officer ఒక మీటింగ్ పెడితే గౌరవ కాకతీయ యూనివర్సిటీ కోఆర్డినేటర్ గారు ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే మన ప్రోగ్రామ్ ఆఫీసర్ మన బిజీ షెడ్యూల్ తోటి మనం ఆ మీటింగ్ అటెండ్ కావకూడదు. తప్పే ఉంది మనదా స్టేట్ ఆఫీసర్దా కాకతీయ యూనివర్సిటీ? వాళ్ళు మళ్ళీ 5 నిమిషాల ముందే ఇన్ఫార్మ్ చేశారు, అమ్మ చెప్పలేదు కదా, మనం బిఫోర్ 1 డే బిఫోర్ చెప్తున్నారు, రేపు వాళ్ళు అసైన్ చేస్తున్నారు, దాన్ని మనం ఎన్నో కొన్ని విషయాలు తెలుసుకోవాలి. తరచుగా ఈ పిఎంఎఫ్ మీద భాగం జరుగుతున్నది, దీనిపైన వాళ్ళు అసైన్ చేస్తారు, అసైన్ కోసమని మీటింగ్ పెడుతున్నారు అని చెప్పేసి మనం తరచుగా పెట్టడం జరుగుతుంది. సో దాన్ని మనం ఎవరు పార్టిసిపేట్ చేస్తలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము యూనివర్సిటీ దగ్గర నుంచి వెళ్ళి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఆ ఇన్ఫర్మేషన్ మనం నేర్చుకొని దాన్ని మన కళాశాల యూనిట్లో ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటే మనం 100% successful programme అవసరం ముందుకు వెళ్తాం. రెండవది, యూనివర్సిటీ వాళ్ళు తరచుగా ప్రతి సంవత్సరం ఆగస్ట్ 15 కానివ్వండి, జనవరి 15 కానివ్వండి, వాళ్ళు బిఫోర్ 1 month 15 days 20 days before అడుగుతారు. ఏమని దీనిలో కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది, ప్రతి సంవత్సరం ప్రోగ్రామ్ ఇస్తున్నారు. మీరు మీ జిల్లా నుంచి వెళ్ళి బెస్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ కానివ్వండి, బెస్ట్ వాలంటీర్స్ కానివ్వండి, ఎవరైనా సెలెక్ట్ అవుదాం అనుకుంటే మీరు ఒక ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ ప్రకారం గడిచిన 3 సంవత్సరాల్లో మీరు ఏం చేసినా ఆ ప్రోగ్రామ్ ఫిల్అప్ చేసి మా కాకతీయ యూనివర్సిటీ పంపించండి. సో మీరు యూనివర్సిటీ పంపించలేని స్థితిలో ఉంటే మీ జిల్లా కన్వీనర్ ఉంటారు, ఆయన వాళ్ళు పంపిస్తారు. దాన్ని స్క్రూటినీ చేసి దాన్ని మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు కన్వీనర్ ఇస్తే కన్వీనర్ జిల్లా కలెక్టర్ ఇస్తే దానికి అవార్డ్స్ రివార్డ్స్ ఉంటాయని చెప్పి విషయాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ 15 కానివ్వండి, జనవరి 26 కానీ బిఫోర్ 15 డేస్ బిఫోర్ పంపిస్తున్నారు. మనం ఎవరు అప్లై చేస్తలేము. మనము ఎవరు అప్లై చేయండి కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు మనల్ని గుర్తించరు. దయచేసి ప్లీజ్ గమనించండి. తర్వాత ఒక జిల్లా ప్రోగ్రామ్ ఆఫీసర్ బెస్ట్ వాలంటీర్ కానివ్వండి.